Fact number one.
ఇక్కడ మీరు చూస్తున్న ఇతని పేరు సందూక్ రూట్. ఇతను నేపాల్ దేశంలో ఒక కంటి డాక్టర్. ఇతను ఆఫ్రికా మరియు ఏషియా కాంటినెంట్స్లో లక్ష మందికి పైగా కళ్ళు లేని పేదవారికి ఉచితంగా కంటి చూపును ప్రసాదించిన గొప్ప వ్యక్తి.
Fact number two.
ఈ ప్రపంచం మొత్తంలో జెల్లీ ఫిషెస్కు బయలాజికల్లీ చావే లేదు. అంటే అవి ఎప్పటికీ చనిపోవు, కాకపోతే ఎవరైనా చంపితే తప్ప.
Fact number three.
Hawaii దేశంలో ఎవరైనా అమ్మాయి తన ఎడమ చెవిలో పువ్వు పెట్టుకొని ఉంటే ఆ అమ్మాయి సింగిల్ కాదు అని అర్థం. అంటే ఆ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ లేదా హస్బెండ్ ఉన్నాడు అని అర్థం. అదే పువ్వు రైట్ సైడ్ చెవిలో ఉంటే ఆ అమ్మాయి సింగిల్ అని అర్థం.
Fact number four.
మీరు స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేసిన తర్వాత మీ కళ్ళు ఎర్రగా అయ్యాయంటే దాని అర్థం నీటిలో క్లోరిన్ ఎక్కువగా ఉండడం వల్ల కాదు, అది ఎవరైనా ఆ నీటిలో టాయిలెట్ పోసి ఉంటారు అని అర్థం.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అంటే ఇప్పుడు
Fact number five.
ఇప్పుడు నేను చెప్పే ఫ్యాక్ట్ వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అమెరికా దేశంలో కేవలం కుక్కలు చూడడానికే సపరేట్గా టీవీ ఛానల్ ఉందంట. ఆ ఛానల్ పేరు dog T V.
Fact number six.
ఇక్కడ మీరు చూస్తున్న జెల్లీ ఫిష్ పేరు లయన్స్ మేన్ జెల్లీ ఫిష్. ఇదే ఈ ప్రపంచంలో అతిపెద్ద జెల్లీ ఫిష్. ఇది వాటి టెంటకల్స్తో కలిపి సుమారు నూట ఇరవై అడుగుల పొడవు ఉంటుంది.
Fact number seven.
మీరు బాగా గమనించినట్లయితే ఏరోప్లేన్స్లో ఎక్కువగా బ్లూ కలర్ సీట్సే ఉంటాయి. ఎందుకంటే ఈ బ్లూ కలర్ వల్ల మనిషిలో ఉన్న ఒత్తిడి మరియు భయం అనేది తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.